ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలో సాగునీటి వినియోగదారుల సంఘాలు ఎన్నికలు ఘనంగా నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మార్కాపురం మండలంలోని మార్కాపురం, పెద్దయాచవరం, శివాపురం, పెద్దనాగులవరం, బోడుపాడు, వేములకోట, తిప్పాయపాలెం, భూపతిపల్లి గ్రామాలలో సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ చిరంజీవి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు ఎనిమిది సాగునీటి సంఘాల ఎన్నికలు పోలీస్ పకడ్బందీగా బందోబస్తు మధ్య ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఎక్కువ శాతం అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకోవటానికి పలు సూచనలు చేసినట్లు తెలిపారు. మొదట కమిటీ సభ్యుల ఎన్నిక అనంతరం మధ్యాహ్నం మూడు గంటల నుండి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎన్నుకోవటం జరుగుతుందన్నారు. ఎన్నికలు పూర్తయిన అనంతరం అభ్యర్థుల పూర్తి వివరాలు వెల్లడిస్తామని తెలిపారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగటానికి డీఎస్పీ నాగరాజు, సిఐ సుబ్బారావు, ఎస్ఐలు సైదుబాబు, అంకమ్మరావు, రామ్మోహన్ రావు మరియు పోలీస్ సిబ్బంది సహకరించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చిరంజీవి ఎనిమిది గ్రామాల అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులను ప్రకటించారు. భూపతిపల్లి సాగునీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా గోలమారు లక్ష్మీదేవి, ఉపాధ్యక్షులుగా వెన్న వెంకటరెడ్డి నియమితులయ్యారు. మార్కాపురం ఒకటికి అధ్యక్షులుగా దగ్గల శ్రీనివాసరెడ్డి, ఉప అధ్యక్షులుగా రుద్రపు శ్రీనివాసులు నియామకం అయ్యారు. మార్కాపురం రెండుకు అధ్యక్షులుగా ఆర్ వెంకటేశ్వరరెడ్డి, ఉప అధ్యక్షులుగా ఆరేపల్లి వెంగయ్య నియామకం అయ్యారు. పెద్దనాగులవరంకు అధ్యక్షులుగా పిన్నిక పెద్ద అల్లూరయ్య, ఉప అధ్యక్షులుగా తురకా చిన్న ఏడుకొండలు నియామకం అయ్యారు. అదేవిధంగా తిప్పాయపాలెంకు అధ్యక్షులుగా కటకం పోలిరెడ్డి, ఉప అధ్యక్షులుగా బాసాని అల్లూరమ్మ నియామకం అయ్యారు. పెద్ద ఏచవరం అధ్యక్షులుగా మారాతు గాలమ్మ, ఉప అధ్యక్షులుగా పెల్లబోయిన చిన్నకోటయ్య నియామకం అయ్యారు. శివాపురంకు అధ్యక్షులుగా దెందోటి సాయిరెడ్డి, ఉప అధ్యక్షులుగా వడ్లమూడి వెంకట సుబ్బయ్య నియామకం అయ్యారు. వేములకోటకు అధ్యక్షులుగా కర్రా నర్సిరెడ్డి మరియు ఉప అధ్యక్షులుగా గంజ రంగమ్మ నియమితులైనట్లు తహసీల్దార్ చిరంజీవి ప్రకటించారు. అనంతరం వారికి నియామక పత్రాలు అందజేశారు.
మార్కాపురం మండలంలో నీటి వినియోగదారుల సంఘానికి సంబంధించిన ఎన్నికలు చాలా చక్కగా, సజావుగా, ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో, స్నేహపూరితమైనటువంటి ఒక వాతావరణంలో అన్ని టీసీలకు గాను ఏకగ్రీవంగా జరగడం జరిగింది. ఉన్నటువంటి ఎనిమిది నీటి వినియోగ సం వినియోగదారుల సంఘాల్లో నలభై ఎనిమిది టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ నలభై ఎనిమిది టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీస్ అన్నీ కూడాను ఏకగ్రీవంగా మొత్తము అన్నీ ఇవాళ ఒక మంచి వాతావరణంలో జరుపుకోవడం ఇది ఒక మంచి ఆనవాయితీ. చూసుకుంటే మండలంలో ఉన్నటువంటి ఎనిమిది సంఘాలలో ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. భూపతిపల్లి సంబంధించి president Golamaru Lakshmidevi, vice president Venna Venkatareddy, Markapuram one Daggula Srinivasareddy president, vice president Rudrapu Srinivasulu, Markapuram two Rupanagudi Venkateswara Reddy president, Arepalli Vengalaiah vice president, Pedanagulavaram Pinnika Pedalluraiah president, Turaka Chinna Yedukondalu vice president, Tippayapalem Katakam Polreddy president, Basani Alluramma vice president, Pedayachavaram Marathu Galemma president, Pilliboina Chinnakotaiah vice president, Sivarampuram Dondeti Saireddy president, Vadlamudi Venkata Subbaiah vice president, Vemulakota Karra Narsireddy president, Gunje Rangamma vice president. So ఈ విధంగా ఈ రోజున మనము ఈ యొక్క నీటి వినియోగ సంఘాలకు సంబంధించి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ని అలాగనే టీసీ మెంబర్లందరినీ కూడాను ఒక ఏకగ్రీవంగా ఒక మంచి పద్ధతిలో ఈ రోజున నిర్వహించుకోవడం జరిగింది. దీనికి మా శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వారు ఇచ్చినటువంటి ఆదేశాలు, సూచనలు ఈ యొక్క ఎన్నిక మంచి వాతావరణం నిర్- నిర్మించుకోవడానికి, నిర్వహించడానికి తోడ్పడ్డాయి. అలాగనే పోలీస్ శాఖ వారి యొక్క సహాయ సహాయ చర్యలు కూడాను చాలా మాకు మంచి సపోర్ట్ ఇచ్చాయి. అధికారులకి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క ఎన్నిక నిర్వహించడానికి పోలీస్ శాఖ వారు చాలా మాకు హెల్ప్ చేశారు. సో వారికి కూడాను ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.